Praise the Lord. ఈ దిన జీవవాక్కు కీర్తనల గ్రంథదానం 31వ అధ్యాయం 6 నుండి 13 వచనములు. నేను యెహోవాను నమ్ముకొని ఉన్నాను, వ్యర్థమైన దేవతలను అనుసరించి వారు నాకు అసహ్యులు. నువ్వు నా బాధను దృష్టించి ఉన్నావు, నా ప్రాణ బాధను నువ్వు కనిపెట్టి ఉన్నావు. కావున నీ కృపను బట్టి నేను ఆనందభరితుడనై సంతోషించెదను. నువ్వు శత్రువుల చేత నన్ను చెరపట్టలేదు, విశాల స్థలమును నా పాదం నిలబెట్టితివి. యెహోవా, నేను ఇరుకున పడి ఉన్నాను, నన్ను కరుణింపుము. విచారం వలన నా కన్ను క్షీణించుచున్నది, నా ప్రాణము నా దేహము క్షీణించుచున్నవి. నా బ్రతుకు దుఃఖముతో వెళ్ళబుచ్చుచున్నాను, నిట్టూర్పులు విడుచుటతో నా ఏండ్లు గతించుచున్నవి. నా దోషం బట్టి నా బలము తగ్గిపోవుచున్నది, నా ఎముకలు క్షీణించుచున్నవి. నా శత్రువులందరికీ నేను నిందాస్పదునై ఉన్నాను, నా పొరుగువారికి విచార కారణంగా ఉన్నాను. నా నెలవరులకు భీకరుడై ఉన్నాను, వీధులను నన్ను చూచువారిని ఎదుటుండి పారిపోదురు. మరణమై స్మరణకు రాకున్న వాని వలె మరవబడి తిని, ఓటికుండ వంటి వాడనైతిని. అనేకులు నా మీద దురాలోచనలు చేయుచున్నారు, నాకు ప్రాణహాని చేయుటకు యోచించున్నారు. వారు గుసగుసలాడుట నాకు వినబడుచున్నది, నలుదిశలు నాకు భీతి కలుగుచున్నది. హల్లెలూయా. ప్రియమైన దేవుని కుమారుడా, కుమార్తె, యిర్మీయా గ్రంథం 2వ అధ్యాయం 5వ వచనం ప్రకారం బైబిల్లో వ్యర్థమైనవి అంటే విగ్రహాలు అనే అర్థం తరచుగా వస్తుంది. వ్యర్థమైన విగ్రహాలను వెంబడించేవారు అంటే నాకు అసహ్యమని 6వ వచనంలో దావీదు అంటున్నాడు. ఎందుకంటే తాను నమ్మిన దేవుడు యెహోవా కాబట్టి విగ్రహాలు వినలేవు, చూడలేవు, అలాగే మాట్లాడలేవు. అబద్ధ దేవుడైన బయలుపై నమ్మకం ఉంచిన 400 మంది బయలు ప్రవక్తల యొక్క పరిస్థితి మనకు తెలిసినది. బయలుపై నమ్మకం ఉంచిన బయలు ప్రవక్తలను ఏలియా ఎదుర్కొన్నప్పుడు అతను ఒక సవాలు విసిరాడు. వారు ఒక బలిపీఠాన్ని నిర్మించి బయలును పిలుచుకోవాలి. ఏలియా కూడా ఒక బలిపీఠాన్ని నిర్మించి ప్రభువును పిలవాలి. అగ్ని ద్వారా సమాధానమిచ్చిన వ్యక్తి ఇశ్రాయేలు ప్రజలు అనుసరించాల్సిన నిజమైన దేవుడిగా ప్రకటించబడతారు. నిజమే, అబద్ధ దేవుడైన బయలు తన ఆరాధకులకు సమాధానం చెప్పలేకపోయాడు. కానీ నిజమైన దేవుడు అగ్నితో జవాబిచ్చాడు మరియు ఏలియా బలిని దహించాడు. రాజులు మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో ఈ సంఘటనను చూడగలం. నేడు ఆధునిక సమాజంలో కొంతమంది వ్యక్తులు చెక్క మరియు రాతి విగ్రహం పూజిస్తారు. కానీ చాలామంది జీవితాల డబ్బు, ఆస్తులు, ప్రజాదరణ, ప్రముఖులు, కీర్తి విగ్రహాలుగా ఉంటాయి. క్రైస్తవులు నిజమైన దేవుణ్ణి మాత్రమే ఆరాధించాలని మరియు విగ్రహాలకు దూరంగా ఉండాలని దేవుని వాక్యం సెలవిస్తున్నది. సంతోషం మరియు ఆనందం మధ్య సూక్ష్మమైన వ్యత్యాసం ఉంది. సంతోషం అనుకూలమైన సంఘటనలపై ఆధారపడి ఉంటుంది. అయితే ఆనందం అనేది మన జీవితంలో దేవుని పాత్ర ఎంత ఉందో దానిపై ఆధారపడి ఉంటుంది. ఆనందం అనేది నిరీక్షణ మరియు విశ్వాసం వంటి వాటితో ముడిపడి ఉంటుంది. ప్రభు సర్వజ్ఞుడు, సర్వశక్తిమంతుడు, దయగలవాడు, ప్రేమగలవాడు మరియు నమ్మకమైనవాడు. కాబట్టి ఆయన ప్రజలు కష్టాల మధ్య ఆనందాన్ని అనుభవించగలరు. ఫిలిప్పీలకు అపోస్తలుడైన పౌలు వ్రాసిన లేఖను తరచుగా the Joy epistle అని పిలుస్తారు. ఎందుకంటే పౌలు ఆనందం మరియు సంతోషం గురించి అనేక సూచనలు చేశాడు. పౌలు ఫిలిప్పీలకు రాసినప్పుడు రోమన్ సైనికులచే నిర్బంధించబడి బంధించబడి ఉన్నాడు. ప్రతికూల సమయాల్లో దేవుని విశ్వసించడానికి కారణం దావీదును గతంలో దేవుడు తప్పించిన అనుభవం.
పదే పదే ప్రమాదం ఉన్నప్పటికీ యెహోవా దావీదును అతని శత్రువుల నుంచి విడిపించాడు. శత్రువులు అతనిని చాలాసార్లు ఇబ్బంది పెట్టారు, కానీ ప్రభు అతన్ని విడిపించాడు మరియు అతనికి భద్రతను అనుభవించేలా చేశాడు. 9 మరియు 10 వచనంలో బహుశా అతని కష్టాలు అతని ఆధ్యాత్మిక జీవితాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేస్తున్నట్లుంది. ఏదో ఒక సమయంలో దావీదు ఆ కష్టాన్ని అధిగమించే ప్రభు సామర్థ్యంపై కాకుండా తన కష్టాలపై ఎక్కువ దృష్టి సారించినట్లు అనిపిస్తున్నది. ఇది దావీదు యొక్క ఏదైనా బహిరంగ పాపానికి సంబంధించినదా లేదా 10వ వచనంలోని అతని పడిపోయిన మానవ స్వభావానికి సంబంధించిందా అని లేఖనాలు చెప్పలేదు. కానీ ఒక విషయం గుర్తుంచుకోవాలి, అదేమంటే మానసిక ఒత్తిడి శారీరక సమస్యలకు దారితీస్తుంది. దావీదు గొప్ప శోకములో, కష్టంలో, అపాయంలో ఉన్నాడు. యోబు, యిర్మీయా తమ కష్టకాలాల్లో పలికిన మాటల్లాగే ఉన్నాయి ఇప్పుడు దావీదు పలుకులు కూడా. తన దీనావస్థకు కనీసం కొంతవరకైనా తన దోషము, పాపమే కారణమని దావీదు గుర్తించి ఒప్పుకుంటున్నాడు. పాపం మానవకోటి అంతటికీ పక్కలో బల్యం. ముఖ్యంగా పవిత్ర పాలిట అది బహు దుఃఖకరమైనది. 13వ వచనం వరకు తాను పడుతున్న మానసిక వేదనను దేవునికి చెబుతున్నాడు. ఈ సంఘటన ప్రతి విశ్వాసి ఏదో ఒక సందర్భంలో అనుభవిస్తాడు. ఈ వాక్యాన్ని వ్రాస్తున్న నా జీవితంలో కూడా ఇలాంటి పరిస్థితులు ఎదుర్కొన్నాను. ఆ సమయంలో ప్రార్థన ఎలా చేయాలో తెలియక ఈ ప్రార్థన ప్రార్థనగా చేయగా దేవుడు నన్ను భయంకరమైన పరిస్థితి విడిపించాడు. యేసు ప్రభు శిలువ మరణం పొందే సమయంలో ఆయన ఎంత వేదన పొందాడో కదా. ఆయన మరణం నుండి గెలిచినట్లే మనం కూడా ప్రతి సమస్యలో విజయం పొందుకుంటాం. దేవుడి వాక్యమును దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మా ప్రియ పరలోకపు తండ్రి, ఇంతవరకు నీ వాక్యం ద్వారా మాతో మాట్లాడేందుకు బట్టి నీకు స్తోత్రాలు. అవును ప్రభా, మేము నిన్నే నమ్ముకొని ఉంటాం ప్రభా. తన వ్యర్థమైన దేవతలు అంటే మాకు కూడా అసహ్యమే ప్రభా. నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అయ్యా, ఇదిగో మా బాధను చూస్తున్నావు, మా కష్టాలను చూస్తున్నావు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రాలు. నీ కృపను బట్టే మేము ఆనందించగలుగుతాం తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. అవును ప్రభా తండ్రి నైనా ఏ శత్రువు మమ్మల్ని చెరపట్టలేదు ప్రభా. ఎందుకంటే ప్రభా నువ్వు మా తోడుగా ఉన్నావు. విశాలమైన స్థలములలో మా పాదములు నిలబెడతావు తండ్రి, నీకు స్తోత్రాలు. మేము ఇరుకున పడిపోయినప్పుడు తండ్రి మమ్మల్ని కరుణించి తండ్రినైనా మమ్మల్ని కాపాడుతున్న దేవుడు తండ్రి, నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. మా బ్రతుకు నైనా తండ్రి భయంకరమైన గాఢాంధకారంలో వెళ్తున్నప్పటికీ నీ వెలుగు అక్కడ ప్రకాశింపచేసి మమ్మల్ని బ్రతికించి నిలబెడుతున్నావు తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. అవును ప్రభా తండ్రి నైనా భయంకరమైన మరణ అంచు నుంచి కూడా మమ్మల్ని కాపాడుతూ వచ్చావు నాయనా, నీకు స్తోత్రాలు. ఈ ప్రార్థనలు ఎంతమంది అయితే ఏకీభవిస్తున్నారో వారి జీవితాల్లో కూడా ఈ రకాలైనటువంటి అనుభవాలు గుండా వెళుతూ ఉంటారు. అయ్యా, వారిని అందరినీ కాపాడమని అడుగుచున్నాం. దేవా, నీ మీద నమ్మకం ఉంచిన ప్రతి ఒక్కరిని రక్షించే దేవుడు కాబట్టి ఇదిగో ఈ ప్రార్థనలు ఏకీభవిస్తున్న బిడ్డలు విశ్వాసంతో ప్రభా తండ్రి, ఇదిగో తండ్రి తమ తలలు వంచిన బిడ్డలు జ్ఞాపకం చేసుకుని అడుగుచున్నాం. వారి సమస్యలన్నిటి నుంచి విడిపించండి. యూట్యూబ్లో కామెంట్ల రూపంలో ద్వారా తమ ప్రార్థన అవసరతలు తెలియజేసిన ప్రతి బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. మానసికంగా కృంగిపోయి, ఆర్థికంగా చెదిపోయి, ఆత్మహత్య తప్ప మాకే దిక్కు లేదనుకుంటున్న బిడ్డలు జ్ఞాపకం చేసుకోండి. దొంగతనం, వ్యభిచారం, మోసం ఇలా అనేక రకాలమైనటువంటి పాపంలో కొట్టుమిట్టాడుతున్న ప్రజలను విడిపించమడుగుచున్నాం.
తండ్రి, కోత విస్తారంగా ఉంది, పనివారు కొద్ది మందిగా ఉంటుండగా నిజమైన పనివారిని ప్రార్థన చేస్తున్నాం, సహాయం చేయండి. సంఘమును, సంఘ కాపరులను, సువార్తికులను, పరిచర్య చేస్తున్న వారిని నీ కృపాబలం, ఆత్మబలం చేత నింపి నడిపించండి. హతసాక్షులు అవుతున్న ఆత్మలకు శాంతి, సమాధానం, వారి కుటుంబాలకు ఆదరణ, నెమ్మదిని అనుగ్రహించండి. బలహీనులు బలపరచండి, కృంగిన వారిని లేవనెత్తమని అడుగుచుంటున్నాం. నా దేవా, నా రక్షక, నా విమోచకుడా, నైనా నీకు వందనాలు, స్తోత్రములు తండ్రి. కృప చూపించమని అడుగుచుంటున్నాను తండ్రి, నీకు స్తోత్రాలు తండ్రి. అలాగే ప్రభా తండ్రి, జన్మదినాలు, వివాహ దినాలు జరుపుకుంటున్న బిడ్డల యొక్క జీవితాల్లో మీరు ఇచ్చిన నూతన దాహ కిరీటాలను బట్టి నీకే స్తుతులు స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్త స్తుతి మహిమ ఘనత నీకే చెల్లిస్తూ, ఇన్నప్పుడు మా ప్రభు రక్షకుడు యేసుక్రీస్తు నామములో అడిగి ప్రార్థిస్తున్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.